లోక్సత్తా జయప్రకాశ్ నారాయణ గారు యాక్చువల్గా తన మీద ఎవరికైనా అంతో ఎంతో గౌరవం ఉన్నా ఈ నాలుగైదు రోజులుగా ఆయన మాట్లాడిన మాటలు, మాట్లాడుతున్న మాటలు ఒక్కసారిగా జనం ఉలిక్కిపడ్డారు. జయప్రకాష్ నారాయణకి ఏమైంది అని చెప్పి ఆయనను అభిమానించే వాళ్ళు కూడా తిట్టుకున్న మాట వాస్తవం. ఎందుకంటే ఇంతకుముందు ఆయన మాట్లాడిన మాటలకు ఇప్పుడు మాట్లాడుతున్న మాటలకు సంబంధమే లేదు. అకారణంగానే జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషిస్తున్నారు అని ఓపెన్గా కనిపిస్తున్నటువంటి నిజం. ఆయన ఈ మధ్య మాట్లాడుతూ రాజధాని లేకుండా చేశారు, రాజధాని లేదు, విద్య మీద ఏం చేశారు, వైద్యం మీద ఏం చేశారు, సంక్షేమం తప్ప గవర్నమెంట్ లేదు, ఎన్నో రకరకాలుగా మాట్లాడుతూ పోయారు. దానికి సరే మనం మొదలెడితే చాలామంది కంటిన్యూ చేశారనుకోండి జయప్రకాష్ నారాయణ గారి వ్యవహార శైలిని బయట పెట్టే ఆ ప్రాసెస్ను. అయితే తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి జయప్రకాష్ నారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు అసెంబ్లీలో మాట్లాడిన మాటలను షేర్ చేసుకుంటూ లిటరలీ సూటిగానే జయప్రకాష్ నారాయణ ర్యాగింగ్ చేశారు. బట్ ముమ్మాటికి నిజం, ఆయన అసెంబ్లీలో ఉన్నప్పుడు జయప్రకాష్ నారాయణ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాట్లాడిన మాటలు ఏందో తెలుసా? రాజధాని అని మొత్తం ఇక్కడ అన్ని కేంద్రీకరించడం కాదు, ఇక్కడ ఇప్పుడు రాజధాని ఉంది, ఇంకో దగ్గర వింటర్ క్యాపిటల్ పెట్టండి, ఇంకో దగ్గర శాసనసభ పెట్టండి, ఇంకో దగ్గర ఫైనాన్షియల్ క్యాపిటల్ చేయండి, హైకోర్టు ఇంకో దగ్గర పెట్టండి, ఒకరికి మోదం ఇంకొకరికి ఖేదం అలాంటివి ఉండకూడదు కదా, అన్నీ ఒకే చోట ఉండకూడదు కదా, వికేంద్రీకరణ జరగాలి కదా, అనంతపురం, చిత్తూరు, srikakulam నికి కూడా సమాన అవకాశాలు రావాలి కదా, ఇంకో దగ్గర హైకోర్టు పెట్టండి, ఇంకొక దగ్గర శాసనసభ పెట్టండి, ఇంకో దగ్గర వింటర్ క్యాపిటల్ పెట్టండి, ఇంకో దగ్గర ఫినాన్షియల్ క్యాపిటల్ పెట్టండి అని జయప్రకాష్ నారాయణ గారు మాట్లాడిన అసెంబ్లీలో మాట్లాడిన ఆ వీడియోని షేర్ చేస్తూ, ఏవండి జయప్రకాష్ నారాయణ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పాలన ఇదే కదా, మరి మీకు ఎందుకు నచ్చలేదు? మీ ఆలోచనలు మారాయా? మీ ఆశయాలు మారాయా? మారితే దేనికోసం మారాయి? నిజమేగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది ఎప్పుడూ జయప్రకాష్ నారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో మాట్లాడిన మాటలు ఇప్పుడు నిజం చెప్తున్నారు కదా. కనీసం పదిహేను సంవత్సరాల తర్వాత ఆయన జయప్రకాష్ నారాయణ గారి మాటలు నిజమవుతున్నందుకు ఆయన అప్రిషియేట్ చేసి జగన్కి మద్దతు ఇవ్వాలి కదా. జగన్కి ఎందుకు మద్దతు ఇయ్యరు? ఆ జయప్రకాష్ నారాయణ గారు విద్య విషయంలోనూ ఈ విధంగానే, వైద్యం విషయంలోనూ ఈ విధంగానే, రాజధాని విషయంలోనూ ఈ విధంగానే, పరిపాలన అంతా కేంద్రీకృతం చేయడం మీద కూడా ఈ విధంగానే, మొత్తం యూటర్నులు యూటర్నులు యూటర్నులు. ఇప్పుడు మరి ఎందుకు ఆయన ఆలోచనలు మారాయా? ఆయన ఆశయాలు మారాయా? మారితే దేనికోసం మారాయి? అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మారాయా? అదే ప్లేస్లో Chandrababu నాయుడు గారు అయ్యి ఉండింటే భూమి ఆకాశం ఏకమయ్యే విధంగా పొగడ్తలు ఉండేటివా? డెఫినెట్లీ మన ఆన్సర్ ఇస్తానాలేము జయప్రకాష్ నారాయణ గారి వ్యవహార శైలి కనుక చూస్తూ ఉంటే.